త్రివిక్రమ క్రమాకాంత త్రైలోకేశ్వర కేశవ తత్ప్రసాదాతి సంతోషం ఇది ప్రసన్నాఖ్యం. పశ్చిమ దిగ్భాగమైనటువంటి కళ్యాణం తిరువేశ్వర స్వామి వారికి జరుగుతున్న విశేషమైన వైభవమైన కళ్యాణం. ఎనభై ఒక్క కలశల శ్రవణంతో, సుదర్శన హోమంతో, మండలారాధనంతో జరుగుతున్న అద్భుతమైన తొలి కళ్యాణం. ఆ కళ్యాణంలో స్వామికి ముందుగా పాదాలకు అడుగుతున్నారు, స్వామికి వేదిక వద్దకు తీసుకొస్తున్నారు. పాదో వృక్షాయ
చెప్పించారు ఒక సంతక ఒక ఒక సంకల్పం చెప్పించారు. చిన్నది చూడండి, మీకు మీ మేమేం చేయాలో చేసి వెళ్తాం, ఎలాగంటే చేయండి, కానీ ఆ సంకల్పం తాలూకా అర్థం ఇక్కడ ఉంది. చెప్పిన వాళ్ళందరూ ధన్యులే. దశ పూర్వేషాం దశ పర అపరేషాం అంటే ఇటు పది తరాలు అటు పది తరాలు తరించడానికి మనం ఇటువంటి కళ్యాణం చేస్తాం. అది కాక స్వామి వారిని ఇక్కడికి తీసుకొచ్చి వారికి మీరు కళ్యాణం మళ్ళా ఆరాధన దైవంగా ఏర్పాటు చేసుకుంటూ వారికి చేసేటువంటి మొదటి కళ్యాణం ఇది. అందుచేత ప్రతి వారి మీద స్వామి తాలూకా అనుగ్రహం ఉంటుంది. అది మామూలుగా చేయలేదు మీరు, ఏకాశీటి కలశ స్నపనంతో చేశారు. అనగా ఎనభై ఒక్క కలశలు అక్కడ ఏర్పాటు చేశాం. వాటిలో అందరినీ ఆవాహన చేసి సుదర్శన పెరుమాళ్ళకి పూజ చేసి మనం కళ్యాణానికి కూర్చున్నాం. కళ్యాణానికి కూర్చున్న తర్వాత సంకల్పం చెప్పు.
హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియో అమ్మ వాళ్ళ ఇంట్లో స్వామి అమ్మవార్లకి కళ్యాణం జరుగుతుందండి. ఇది రెండో పార్ట్ అనమాట.
నమస్కారం చేసుకోండి. మీకు కూడా ఆ దేవుడు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, ఇక్కడ మా అమ్మ నాన్న కూర్చున్నారు. ఆ తర్వాత ఫస్ట్లో కూర్చున్నారు కదా, అది మా పెద్దనాన్న వాళ్ళు. ఈ రెండింటి వాళ్ళు విగ్రహాలు అయితే కళ్యాణం జరుపుకుంటున్నారండి. మిగతా అంతా మా బాగారులు అనమాట, అమ్మ వాళ్ళ బాగారులు.
పూజ దగ్గర మా అన్నయ్యలు, వదినలు, పెద్దమ్మలు, పెద్దనాన్నలు అందరూ కూర్చొని చక్కగా పూజ అయితే జరుపుకున్నారండి.
ఇలా పంతులు గారు చూసారా, ఎన్ని పంతులు గారు, వీడియోగ్రాఫర్ కూడా వచ్చారు.
దీనికి సంహితలు అని ఒక ప్రకరణలు ఉంటాయి, టెక్స్ట్ బుక్స్.
ఇక్కడ ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది, అభిషేకము.
అందులో స్వామికి ఒక శాస్త్రానుసారంగా ఇక్కడ వైదిక కర్మ ఆచరించమని చెప్పారు. భగవన్మూర్తులకి శక్తి పెరగడానికి, లోకక్షేమానికి, సాధకుడికి, అందరికీ కూడా ఇగో మన సంకల్పంలో చెప్పాం కదా మోక్ష సిద్ధి. మనం చివరికి ఏం కోరాలంటే సాలోక్య సామీప్య సారూప్య సాయుధ్యాది చతుర్విధ మోక్ష ఫల సిద్ధ్యర్థం అని చెప్పాం. లోకక్షేమాన్ని కోరి చేస్తున్నటువంటి భగవతి బింబ శుద్ధ్యర్థమని ఏకాశీతి కలశస్నపనం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మధ్య కలశలో చక్కగా నెయ్యిని, సుగంధోదకాన్ని సమర్పణ చేశాం. అట్లాగే ఆ కలశకి ముందు భాగంలో ఉండేటువంటి ఒక కలశ ఉంది, మట్టి కలశ. అందులో స్వామికి ఉష్ణోదకాన్ని సమర్పణ చేశాం. ఆ తర్వాత ఘృతం ఉష్ణోదకం నవరత్నాలను తీసుకొచ్చారు తిరుమలరావు గారు. ఆ నవరత్నాల ఆగ్నేయ కలశలో వేశాం. దక్షిణ భాగం ఉండే కలశలో ఫలోదకం వేశాం. అలాగే నైరుతి భాగంలో ఉండే కలశకి, ప్రధాన కలశకి నైరుతి భాగంలో ఉండే కలశలో లోహోదకాన్ని వేశాం. లోహాలు ఏమిటండి? రత్నాలంటే ఏమిటి? సువర్ణ రజితుంది, మాణిక్యం పద్మరాగంచ నీల వజ్రక పుష్యకం ప్రవాళ ముక్తికం చైవ తదా మరకతం తదా అని నవరత్నాలను సమర్పణ చేశాం. అందులో దేవతలను పిలుస్తారా? అర్చన కూడా చేస్తారు. ఆయా చేసే అద్భుతమైన ప్రయోగం చేస్తారు. అవకాశం ఉన్న వాళ్ళు సేవించండి. ఆ కార్యక్రమం అంతా జరుగుతుంది. వాసుదేవుడు అధిదేవత అంటారు. స్వామి మీరు కూర్చొని ఆవాహనాది కార్యక్రమాలు, ముద్రణాది కార్యక్రమాలు నిర్వర్తిస్తే దిక్కుకు ఒకవైపు ఉంటే స్వామి మీరు చేతి గంట కుర్చీ అన్ని పెట్టుకోండి. మీరు ఇక్కడికి వచ్చేయండి. ఓం స్వామి మీరు అక్కడ పని పూర్తి చేసి రావాలి. అయ్యా మీరు పక్కకి రండి. ప్రాయ పరమేశ్యాత్మనే నమః. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుం ప్రచోదయాత్.
మనస్తకం రాజన్ పాలయామసి.
తండులాంగిధాయ ఓం ఆశాసానేత నూతనవస్త్రవాచార్య ఓషధయ సంవరేతి తదర్థాం తిలా రశ్మిభిః.
సోమకం జనా పరిశ్రియ అసక్రియావరుద్ధదేవితస్యాధీయే శృణుహ్యాశు సోమయా
వాసుదేవం ఆవాహ్య వాసుదేవం ఆవాహ్య. అందరూ కూడా క్రమం ఐశ్వర్యాయ నమః. ఓం విమలాయ నమః, ఓం జ్ఞానాయ నమః, ఓం క్రియాయ నమః, ఓం యోగాయ నమః, సక్లాగే నమః. ఓం నమస్తే శాస్త్రార హుంబటు. ఓం నమో భగవతే సుదర్శనాయ చక్రరాజాయ జ్వాలామాలినీం హుంబడు స్వాహ. కలశ మీద వేయండి సార్, దగ్గరగా వేస్తే సేవించుకుంటారు. ఓం చక్రముద్రాం ప్రదర్శయత్వా. ఓం నమో భగవతే సుదర్శనాయ చక్రరాజాయ జ్వాలామాలినీం హుంబడు స్వాహ. తర్వాత కలశ ఇప్పుడు ఉష్ణోదక కుంభానికి ఆరాధన జరుగుతూ ఉన్నది. ఓం ప్రాగ్భాగే ఆకలశేషుకి మంత్రేణ ఉష్ణోదక కలశం నిధాయ ఇమం మే గంగేతి జలం నిక్షిప్య ఇమం మే ఉష్ణోదకం నిక్షిప్య ఇమం మే గంగే యమునే సరస్వతీ తదద్ధిస్తోమకం సజితాపరిష్ణియ
సోమయా.
ప్రభో యజ్ఞేషు దేవయంతో చంద్రాభానవో ఆవిహి పృథివీ షడ్జయేషాం బ్రహ్మాణ్య సమాన విప్రా
విశ్వగ్వంతి పరిమానుషేత
పరమపరివిన్యస్య ఓం నూతన వస్త్రమాగాహత్య సాంగం సాగరం సాం యోగపీఠార్చన పురుషనం ఓం పురుషాయ నమః ఇత్యావాహ్య ఆవాహన ప్రతిష్టాపనాది ముద్రాన్ ప్రదర్శయిత్వా కలశోపరి చక్రముద్రాన్ ప్రదర్శయిత్వా ఓం నమో భగవతే సుదర్శనాయ చక్రరాజాయ జ్వాలామారణీం హోం స్వాహా. గోవిందా. తదుపరి ఆగ్నేయ దిక్కునుండేటువంటి నవరత్న కుంభానికి వెళుతున్నాం. మాణిక్యం ఆకలశేశ్వత మంత్రేణ కలశం నిధాయ.
ఓం ఆకలసే క్షుధావతి పవిత్రే పరిషిచ్యతే ఉద్ధైర్యజ్ఞేషు వర్తతే.
యజ్ఞేషు వర్ధతే. ఇమం మే గంగే జలం నిక్షిప్య.
ఇమం మే గంగే యమునే సరస్వతి సుల్తి సోమకం సజితా పరిష్ణయ అసక్రియామరుద్రదేవి తస్యా చీకిర్యా సోమయ.
గంగే యమునే సరస్వతి సరిద్ధి సోమకం జగదాపరిశ్రయ అసక్రియామరుద్ధదేవి తస్యాజీకి శృణుష్యాసు సోమయా. ప్రభో యజ్ఞేషు పంచపల్లవాన్
ప్రభో యజ్ఞేషు దేవయంతో అత్యంజావానమోభిः పృథివీ విషజ్జైः బ్రహ్మాణ సమామి విక్రా విశ్వగ్వంతివననో దశేకాः.
ఏషాన్ బ్రహ్మాండ. ఇక్కడ నవరత్నాలను వేయమన్నారు. ఓం మాణిక్యం పద్మరాగంజ నీలభద్రక పుష్యకం ప్రవాళమౌక్తికం చైవ తదా మరకతం తదా. నవరత్నాలను నిక్షిప్తం చేశాం ఈ రకమైనటువంటి ద్రవ్యాలని. ఓం సైరత్నానికి మంత్రం. ఓం సైరత్నాని దారుషే భాగం చిత్రమీమహే.
శైలత్నాని దాశుషే శివాజ సవితా భగః తం భాగం చిత్రమీమహే.
ఫలముపరి విన్యస్య. ఓం
యాః ఫలనీర్యా
ఓం ఓం కేశవాయ నమః ఇత్యావాహ్య ఆవాక్య దక్షిణస్థిత కలశే ఫలోదక కుంభం నివేశ్య. ఇక ఫలోదక ద్రవ్యాన్ని పెడుతున్నారు. ఆ కలశే సుధావతి పవిత్రే పరిశిచ్యతే.
పరిషిచ్యతే ఉద్దైర్యజ్ఞేషు వర్తతే.
ఏమేమి ఫలాలను వేయమన్నారంటే కదలి కేళంక ఆమలకం మాతులుంగం పలాంబసహ అని ఆయా ఫలద్రవ్యాలను వేయమన్నాడు. కదలీ బిల్వ చూతాని పనసం బీజపూర్వకం నారికేళంచ ఆమలకం వాటన్నిటినీ జ్యూస్ చేయించారు. మా తిరుమలరావు గారి యొక్క బృందం అంతా కూడా ఏ ద్రవ్యానికి లోటు చేయకుండా ఇంచుమించుగా అన్ని ద్రవ్యాలు ఓషధులన్నీ తెప్పించి అన్నిటినీ కూడా చూర్ణం చేసి మరి మేము అన్ని నిక్షేపించడం జరిగింది. తల్లుల సహకారంతో ముత్తైదువులందరూ సహకరించారు. మీరందరూ ఒక కుటుంబ వేడుకగా, ఒక కులధనంగా, ఒక స్వామికి వంశ సంపదగా ఉన్నటువంటి భగవన్మూర్తుల ఆరాధనకి ఆయా ద్రవ్యాలన్నీ నిక్షిప్తం చేశాం. అందులో ఆయా ఫల రసాల యొక్క వాటిని కూడా సంక్షిప్తం చేశాం. యాపల నీరితి మంత్రేణ ఓం యాపల నీర్యా ఫల పుష్ప
ఫలా పుష్పాయాస్య పుష్పిణీః బృహస్పతి ప్రసూదాస్తానో ముచ్యం త్వగుం వసః.
ఓం వస్త్ర ఫలము పరే వినిధ ఫలం ఏది మరొక ఆవిడ ఉన్నవాళ్ళు సమర్పణ చేయండి. వేయనానా వామగుండలో వెయ్యు. గోవిందా గోవిందా.
రమారమణ గోవింద.
ఫస్ట్ ఒక పూజ ఇలా అయిన తర్వాత హోమం గురించి అయితే రెడీ చేస్తున్నారండి. బ్లూ సారీ ఆవిడ తను మా అమ్మ, ఆవిడ రెడ్ సారీ ఆవిడ మా పెద్దమ్మ, వీళ్ళిద్దరూ వచ్చి ఇలా అయితే చేశారండి. హోమము మా అమ్మ అయితే వెలిగించారు. తరువాత చూడండి, ఇక్కడ మీరు చూసినట్టుగైతే ఇక్కడ పిల్లలు రెడీ అయి ఉన్నారు కదా. బాబు వెంకటేశ్వర స్వామి, పాప ఆండాలమ్మగా ఉన్నారు. వాళ్ళిద్దరూ మా చెల్లి వాళ్ళ పిల్లలు. సాయిబాబా లాగా రెడీ అయిన బాబు అది మా బాబు అనమాట. ఇలా అయితే రెడీ అయ్యారు. మా బావగారు రెడీ చేశారండి. ఇక్కడ మా చెల్లి కూడా పిల్లల పక్కన నిల్చుంది.
ఇక్కడ పూజ మొత్తము రియల్ వాయిస్తో శ్లోకాలతో ఉంటుందండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఇలా ఎనభై ఒక్క కలశలతో పూజ అయితే జరిగింది. ఇటు పది తరాలు అటు పది తరాలు తరించేలా పూజ అయితే జరిపించారు.
శుద్ధోదకేన శుద్ధోదకం సమర్పయా. ఓం ఆపోష్టాపజాపవస్థానవోర్ధ్వేదదాతన తర్వాత ఈ మూర్తులకు సమర్పణ చేయండి. ఓం వీర్యాణి ప్రవోచం పార్థివాని విమమే రజాం శ్రీవాష్కభారం విక్రమాణ శ్రీధోర్రాజో విష్ణోర. ముందుగా కలశాభిషేకం.
ఇప్పుడు కలశ పూజ అయితే అయ్యింది కదండి. మొత్తం కలశల్లో ఉన్న పంచామృతాలతో దేవుడికైతే అభిషేకం అవుతుంది. ఇలా ఒక్కొక్క కలశం తీసుకొని అభిషేకం జరిపిస్తున్నారు. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చిందనుకుంటే లైక్ చేయండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఈ దేవుడి కళ్యాణము ఇంకో పది మంది అయితే చూడగలరండి. చాలా బాగా జరిగింది, కన్నులు విందుగా అనిపించింది. చాలా చక్కగా పూజ జరిగింది. ఎంతమంది పండితులైతే వచ్చారు.
మా పెద్ద బావగారు తీసుకొచ్చారండి ఈ పండితుల్ని. శ్రీకూర్మం నుంచి అయితే పండితుల్ని తీసుకొచ్చారనమాట. పైన ఇక్కడ కనిపిస్తున్నారు కదా, తను మా పెద్దక్క అనమాట. కళ్యాణం గురించి పూజ అంతా జరుపుతున్నారు ఇక్కడ.
అక్కడ తీసే ఆ జ్వాలంతులు పడి వీర్యాణిం ప్రభోజం యపార్థివాని యో అష్టభాగదుత్తరకం దేవి వావరివాభ్రస్య విద్యుతః సర్వవేజాన్యవ బ్రహ్మ దిశో
పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మలలాయదాక్షే
నిత్యప్రియ విష్ణుమనానుకూల తత్పాద పద్మత్వయి సన్నిధ
యాసా పద్మాసనస్థాంకురకరినదే పద్మపద్మాయదాక్షే
శ్రీరామంగళ
లక్ష్మీ దివ్యగజేంద్రే మణికనకజిరై స్థాపితా హేమకుండలే
నిత్యం పద్మహస్త
లక్ష్మీం చీర్ణముద్రార్పణయాం శ్రీరంగధామేశ్వరే
లోకైకదీపాంకురా
శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవం తెలంగాణ గంగాధర
జగదంబణీం సరసజా వందే ముకుంద ప్రియా
లక్ష్మీర్మోక్షలక్ష్మీ జయ లక్ష్మీ సరస్వతే
శ్రీలక్ష్మీ లక్ష్మీ
వీరముద్రాం కరైర్వహంతీం కమలాసరస్తాం
బాలార్కకోటి ప్రతిభాం.
కళ్యాణం గురించి అన్నీ రెడీ చేశారండి. పళ్ళు పువ్వులు అన్నీ రెడీ చేసుకున్నాక దేవుడికి ఇక్కడ పట్టుబట్టలు అయితే చూపించారు. ఆ తర్వాత గుమ్మడికాయ, తాంబూలము అవన్నీ మాంగళ్యం అయితే అందరికీ కళ్ళు కద్దుకోమని చెప్తూ ఉన్నారనమాట. ఇప్పుడు కళ్యాణం కూడా జరుగుతుంది. ఇక్కడ కళ్యాణం గురించి మా పెద్దక్క అయితే ఇవన్నీ రెడీ చేసి ఇలా నీట్గా సర్ది పెట్టారనమాట. తర్వాత ఈ పంతులు గారు శ్రీకూర్మం నుంచి వచ్చారు కదండి. మా అక్కలు సలంతర అంటే శ్రీకాకుళం దగ్గర సలంత్ర ఉంది. సలంత్ర గ్రామంలో రామాలయం అయితే ఉందండి, చాలా పెద్దది. ఆ మందిరానికి మా అక్క బావగారు అయితే పూజ జరుపుతూ ఉంటారు. అందుకని మా నాన్నగారు మా పెద్దనాన్నగారు అంతా వెళ్ళి అక్కడి నుంచి పంతులు గారికి శ్రీకూర్మం నుంచి మా పెద్ద బావగారు చెప్పారు. వాళ్ళంతా వచ్చారనమాట. మా బావగారు చెప్పడం వల్ల ఇంత చక్కగా ఈ పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఇప్పుడు కళ్యాణం కూడా స్టార్ట్ అయింది.
ఉత్తీర్య శాశ్వత విష్ణులోక నివాస సిద్ధ్యర్థం సాలంకృత సహిరణ్యోదక కన్యాదానమహం కరిష్యే. మంగళధ్వని కన్యాంగనక సంపన్నాం కనకాభరణేరితాం దాస్యామి విష్ణువే తుభ్యం దత్తాం దేవీం కులాత్రయే వరస్య పూర్ణదక్షిణాం దత్వా సుముహూర్తకాలే మంగళాష్టకాని పఠిత్వా.
అది
కళ్యాణం దగ్గర ఏడు కుటుంబాలని చెప్పాను కదండి. ఏడు కుటుంబాల దంపతులు అయితే కూర్చొని చక్కగా కళ్యాణం జరుపుతున్నారు. ఇక్కడ మాంగళ్యం గురించి అందరికీ చూపిస్తున్నారండి. అందరూ చూసి కళ్ళకద్దుకుంటున్నారనమాట. కన్యాదానం గురించి గుమ్మడికాయ కూడా తీసుకొచ్చారండి. ఏడు దంపతులు కూర్చొని కంకణం అయితే కట్టుకున్నారు. చూడండి, మొత్తం ఏడు దంపతులు ఇక్కడ కూర్చున్నారు. అటు సైడు ఇటు సైడు మొత్తము.
కుజకుంభ కుంకుమపరి
మీదో భువనత్రయే సంసాదం కౌసల్యా నిజగన్వసం పౌవృతే జన్మన్య సాధారణే ఖ్యాతే శ్రీ రఘునాయకస్య జననం కుర్యాత్ సదా మంగళం. సావధాన సావధాన
గరుడాచలే కరగిరౌ సింహాచలే మందిరే వైకుంఠే కనకాచలే గిరిపతౌ నారాయణాఖ్యాచలే లోకాలోక మహాచలే చనిచలే పుణ్యాచలే శాస్త్రియే పాయాద్గో భగవాన్ పురాణ పురుష కుర్యా సదా మంగళం.
సుముహూర్తా సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ సావధాన.
సర్వోపమలం సర్వోత్తమం నిత్యత్రో కృత్వా కత్వమశక్త్య శక్తి విలుసత్యోగే మన్యావరుద్ధదేవతత్యాదికేతనస్యాసోమయాః.
దధిమధు సంవత్సరం పూర్ణపాత్ర పెరుగు తేనెని సమర్పిస్తున్నారు.
పరమాన్నాదో మదవ్యోధానే.
ఇప్పుడు ఆ పెళ్లి కుమారుడు ఎవరైతే ఉన్నారో అయ్యవారికి అమ్మవారికి కూడా పెరుగు తేనె మిశ్రమాన్ని ఉభయులకి కూడా సమర్పించారు. ఈ సమయంలో ముఖ్యంగా అయ్యవారు ఆకాశ మహారాజు యొక్క దంపతులు శ్రీనివాసుని యొక్క రెండు పాదాలని కడుగుతున్నారు.
శరణం పవిత్రం
అగో అయ్యా చూపించండి.
ఓం శరణం పవిత్రం విదదం పురాణం
ఇప్పుడు కన్యాదానం మహాసంకల్పం చెప్తున్నారు. మీ రెండు చెవులు ఇంకో దృష్టి వెనకడు ఇదే వినండి. మా మాట్లాడే ఒక రెండు నిమిషాలు. శ్రీ అయా శ్రీ మత్సురాసురముని గరుడ గంధర్వ యక్షరాక్షస భూతరాగ భూతనా రేవతి స్కంద పురోగ్రహ
నక్షత్రధారాగణ మృగ పశుపక్షి అవస్థావరజంగమ
భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనలోక తపోలోక సత్యలోక
బ్రహ్మాండ గరుడాండ రుద్రాండ వైష్ణవాండ
అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ
అనంత వాసుకి తక్షక కర్కోటక పద్మ సంగబాలాంగుళికాది మహానాగ సమూహ సౌభాగ్య గోత్రో
మే విశ్వంబర శర్మణో నత్రీం
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య సోందోతు సౌభాగ్య విశ్వంబరేంద్ర నిరాకార సాకార త్రయార్షేయ ప్రవరాన్విత సౌభాగ్య గో
రత్నాకర శర్మణ పౌత్రీం
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య సంభూత సౌభాగ్య విశ్వంబరేంద్ర నిరాకార సాకార త్రయార్షేయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవీం
క్షీరార్ణవ శర్మణ పుత్రీం
సాక్షాత్ శ్రీ లక్ష్మీ స్వరూపా శ్రీ
అలివేల మంగానాన్ని గోవిందా. అలాగే ఇప్పుడు త్రివిక్రమ క్రమాకాంత త్రైలోకేశ్వర కేశవ తత్ప్రసాదాదిదంతో యం ఇది ప్రసన్నాఖ్యం. పశ్చిమ దిగ్భాగే సామవేద పురుష ఓం అద్భుతమైనటువంటి కళ్యాణం తిరువేశ్వర స్వామి వారికి జరుగుతున్న విశేషమైన వైభవమైన కళ్యాణం. ఎనభై ఒక్క కలశల శ్రవణంతో, సుదర్శన హోమంతో, మండలారాధనంతో జరుగుతున్న అద్భుతమైన తొలి కళ్యాణం. ఆ కళ్యాణంలో స్వామికి ముందుగా పాదాలకు అడుగుతున్నారు, స్వామికి వేదిక వద్దకు తీసుకొస్తున్నారు. పాదో వృక్షాయ
పురస్తాదో ఆయుష్యవక్రం బలమస్తు తేజః.
ఉంటే పంకజ విస్తరం అండం కోటి మండితనాభి పంకజ విస్తరం అండపిండ చరాచరాకుల దేవలా.
ఇందాక చెప్పించారు ఒక సంతక ఒక ఒక సంకల్పం చెప్పించారు, చిన్నది చూడండి. మీకు మీ మేమేం చేయాలో చేసి వెళ్తాం, ఎలాగంటే చేయండి, కానీ ఆ సంకల్పం తాలూకా అర్థం ఇక్కడ ఉంది. చెప్పిన వాళ్ళందరూ ధన్యులే. దశ పూర్వేషాం దశ పర అపరేషాం అంటే ఇటు పది తరాలు అటు పది తరాలు తరించడానికి మనం ఇటువంటి కళ్యాణం చేస్తాం. అది కాక స్వామి వారిని ఇక్కడికి తీసుకొచ్చి వారికి మీరు కళ్యాణం మళ్ళా ఆరాధన దైవంగా ఏర్పాటు చేసుకుంటూ వారికి చేసేటువంటి మొదటి కళ్యాణం ఇది. అందుచేత ప్రతి వారి మీద స్వామి తాలూకా అనుగ్రహం ఉంటుంది. అది మామూలుగా చేయలేదు మీరు, ఏకాశీటి కలశ స్నపనంతో చేశారు. అనగా ఎనభై ఒక్క కలశలు అక్కడ ఏర్పాటు చేశాం. వాటిలో అందరినీ ఆవాహన చేసి సుదర్శన పెరుమాళ్ళకు పూజ చేసి మనం కళ్యాణానికి కూర్చున్నాం. కళ్యాణానికి కూర్చున్న తర్వాత సంకల్పం చెప్పుకొని తూర్పు పడమర ఉత్తర దక్షిణాల్లో ఆ ఋగ్ యజు సామ అధర్వణ వేద పురుషుల్ని పిలిచాం. ఆ తర్వాత దిక్పాలకులందరినీ పిలుచుకున్నాం. ఆ తర్వాత కళ్యాణానికి తగినటువంటి ఏర్పాట్లు చేసి కన్యాదాన సంకల్పాన్ని చెప్పుకున్నాం. కన్యాదాన సంకల్పం చెప్పుకొని మహాసంకల్పం చెప్పుకొని ఇప్పుడు సుముహూర్తానికి దగ్గరైంది.
నాన్న నాన్నగారిది పెట్టు.
జీలకర్ర బెల్లం పెడతారు, దానికి తగినటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. మాంగళ్య పూజ ఒక పక్క అవుతుంటుంది, ఇంకో పక్క ఇస్తారు. ఆ కార్యక్రమం ఇప్పుడు
ఇలా కళ్యాణము, హోమము, పూజ అంతా జరిగిన తర్వాత మధ్యాహ్నంకి భోజనాలు పెట్టారండి. చుట్టుపక్కల ఐదు ఊళ్ళకైతే చాలా చక్కగా అన్ని ఐటెంతో చాలా మంచిగా జరిగింది.
ఒక్కసారి ముహూర్త వాక్యం వాయించండి. ఇక్కడ జీలకర్ర బెల్లం
ఇప్పుడు స్వామి అమ్మవార్లకైతే కళ్యాణం జరుగుతుందండి. జీలకర్ర బెల్లం పెట్టేశారు. ఇక్కడ మాంగళ్య ధారణ అవుతుంది. మాంగళ్య ధారణ అవుతుంది కదా, అందరికీ నమస్కారం చేసుకొని చెప్పారు పంతులు గారు. అందరూ ఇక్కడ నమస్కారం చేసుకుంటున్నాము. తర్వాత తలంబరాల కార్యక్రమం కూడా జరుగుతుందండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రియల్ వాయిస్తో అయితే
తాళపత్రంలో సకలదూరగాన్ పరస్పరో దేవదేవో సర్వసంధిత్యా ధ్రువం తైరాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం తయింద్రగ్నించ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం తై.
సాయంత్రము ఇక్కడ ఫస్ట్ లైన్లో కూర్చున్నారు కదా మా అన్నయ్య వదిన, వాళ్ళ అమ్మాయి కూడా డ్యాన్స్ ప్రోగ్రామ్ చేశారండి, భరతనాట్యము. అది కూడా చూడండి. అమ్మ వాళ్ళ ఇంటి స్వాముల వారికి అయితే కళ్యాణం ఇలా జరిగింది. ఈ తర్వాత కూడా ప్రతి సంవత్సరం ఇలాగే జరిపించమని చెప్పారు. ఇలా కళ్యాణము జరిపించుకోవాలని చెప్పారు. ఇలా ఇంత గ్రాండ్గా కాకపోయినా అంటే బాగా చేసుకున్నాం కదండి. ఐదు ఊళ్ళకి భోజనాలు పెట్టి చాలా గ్రాండ్గా చేసాము. అలా కాకుండా మా కుటుంబాలంతా కలిసి ఇలా చేసుకుంటే సరిపోతుందని పంతులు గారు అయితే చెప్తున్నారు. కళ్యాణం జరిగింది. ఇప్పుడు తలంబరాల కార్యక్రమం జరుగుతుంది. ఇలా పూజ జరిగిన తర్వాత దేవుడి దగ్గర పూల నుండి అందరికీ ఇలాగా అందుకోమని చెప్తున్నారనమాట. ఒక్కొక్కరి తర్వాత ఒక్కొక్కరు. పూజ అయితే చాలా చక్కగా జరిగింది, చాలా బాగా అనిపించింది. మా పిల్లలు కూడా చాలా చక్కగా రెడీ అయ్యి అలా కూర్చున్నారు. అసలు అల్లరేని చేయలేదండి, చాలా మంచిగా కూర్చున్నారనమాట. కళ్యాణము పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి సాయంత్రం నాలుగున్నర వరకు అయితే అయ్యిందండి. అంత టైం అయితే పట్టింది. చాలా పెద్దగా పూజ అనేది చేసుకున్నారు కదా. సాయంత్రము భరతనాట్యం ప్రోగ్రాం కూడా పెట్టారు, చాలా బాగా అనిపించింది. ఇక్కడ చూడండి, వీడియో తీస్తుంది తను మా చిన్న చెల్లి, తను కూడా యూట్యూబరు, అందుకని వీడియోస్ చేసుకుంటుంది అనమాట. చాలా మంచిగా జరిగిందండి. ఇక్కిరి పేర్లు అయితే ఇచ్చారు అందరికీ. ఇక్కడ మా బావగారు మా అక్క వేసుకుంటున్నారనమాట. మేమైతే వీళ్ళకి మజాక్ చేస్తున్నాము, మళ్ళీ వీళ్ళకి కూడా పెళ్ళి అవుతుందని చెప్పేసి. ఇక్కడ మా పెద్ద బావగారికి దీవిస్తున్నారు పంతులు గారు. మేము చెప్తున్నాము ఏంటి పంతులు గారికి పంతులు గారు దీవిస్తున్నారని. ఇగోండి సాయంత్రం కూడా ప్రోగ్రాము స్టార్ట్ అయిపోయింది.
మీరు ఈ పూజ వీడియో చూశాక మీకు ఎలా అనిపించిందో మీరు కామెంట్ బాక్స్లో చెప్పండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. మాకు చాలా మంచిగా అనిపించింది. గత ఐదు వందల సంవత్సరాలుగా ఈ విగ్రహాలు మా మా ఇంట్లో ఉన్నాయని మా నాన్నగారికి మా అమ్మకి చాలా హ్యాపీ అనిపించిందండి. వాళ్ళు విగ్రహాలు తీసుకెళ్ళి అక్కడ రుద్రాభిషేకము, ప్రాణప్రతిష్ఠ ఇలా జరిగి స్వామి అమ్మవార్లతో కలిసి కళ్యాణం జరిగినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఇంకా ప్రతి సంవత్సరము మేము ఇలాగే జరుపుకోవాలని మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించండి. మీరు ఈ వీడియో చూశాక ఒక లైక్ మాత్రం చేయండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఈ పూజ మరికొంతమంది చక్కగా చూడొచ్చు. చాలా బాగా జరిగిందండి. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నచ్చిందనుకుంటే మీ అభిప్రాయము కామెంట్లో చెప్పండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.